ఫ్రెండ్స్, అందరికీ చేవెళ్ళ జాతరకైతే వచ్చాం. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం. పబ్లిక్ బాగానే వచ్చారు. వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టారు ఈసారి. లైట్లతో వెలిగిపోతుంది లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్. పబ్లిక్ అయితే బాగానే వచ్చారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద. లైన్ అయితే బాగానే ఉండే ఇప్పటిదాకా. పబ్లిక్ ఇప్పుడు తగ్గారు. శివరాత్రి నుండి వారం రోజులు అవుతుంది జాతర అయితే. జాతరకైతే వచ్చాం. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి పెద్ద గంట గిడంగా పెట్టారు. విగ్రహం అయితే పెద్దది పెట్టారు. వెంకటేశ్వర స్వామి పాదాలు, టెంపుల్ మెయిన్ గేట్. పిల్లలు ఆడుకునేటివి బొమ్మలు గిడంగా మస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. పిల్లలు ఆడుతురు. నైట్ వస్తే బాగా అనిపిస్తుంది టెంపుల్ కి అయితే. లైట్లు అయితే చూడండి. నాకైతే భయం అవుతుంది తిరగా అవి ఎక్కాలంటే. మా పిల్లలు అయితే ఇది ఎక్కుతామంటే తీసుకొచ్చాను పిల్లల్ని ఎక్కియడానికి.
జాతర చూడండి సరే జూమ్ తగ్గ జారిపోయాడు, నేను జారుతున్నాను.
సరే హాయ్, ఒక్కసారి రండి పట్టుకోండి. పిల్లలు మస్తు టైం పాస్ చేస్తారు జాతర వస్తే బొమ్మలన్నీ ఎక్కడానికి. నడివిగా లోకిదా.